హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. ఇవాళ నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే అరటికాయతో పిండి మిరియం అండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా చలికాలంలో ఇలా చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అదేంటంటే ఇది నెల్లూరు సైడ్ వాళ్ళు వచ్చేసి చెన్నైలో బాగా చేసుకుంటారండి. మనం కొంచెం తక్కువ, కానీ టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. అందుకని మీకు కూడా ఒకసారి చేసి చూపిద్దామని చూపిస్తున్నానండి. వీడియోలోకి వచ్చేసాము. అరటికాయలు తీసుకున్నానండి, 2 అరటికాయలు, ఒక కప్పు కందిపప్పు తీసుకొని నానబెట్టుకున్నానండి. ఇట్లా అరటికాయలు ముక్కలు చేసుకొని కొంచెం నీళ్ళల్లో పసుపు ఉప్పు వేసుకొని ఈ సైజు ముక్కలుగా చేసుకొని మనం నీళ్ళల్లో వేసేసుకుంటే నల్లబడకుండా ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు నానబెట్టుకున్నాం కదా, కడిగి నానబెట్టానండి ఒక పావు గంట. ఇలా కుక్కర్లో వేసేసుకొని దాంతోపాటుగా ముక్కలు కూడా వేసేసి ఉడకబెట్టుకోవచ్చు. చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఇట్లా కాకుండా మెత్తగా వద్దు మాకు ముక్కలు ముక్కలుగా తగలాలనుకునే వాళ్ళు ముక్కలు విడిగా ఉడకబెట్టుకోవచ్చు, పప్పు విడిగా ఉడకబెట్టుకోవచ్చు అనమాట. కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసి కుక్కర్లో పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. నెక్స్ట్ దీనికి కావాల్సిన మసాలా రెడీ చేసుకుందామండి. ఒక్క అర స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఇవి కొంచెం వేగాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా బియ్యం అండి, ఒక స్పూనున్నర బియ్యం. నెక్స్ట్ వచ్చేసి మిరియాలండి, ఒక 2.5 స్పూన్లు మిరియాలు. మనం చేసేదే పిండి మిరియం కాబట్టి మనకి ఈ ఫ్లేవర్ బాగా తగలాలన్నమాట. అందుకని ఒక 2.5 స్పూన్లు తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఎండు కొబ్బరి అండి, లేదా మీరు పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు. నేను ఎండు కొబ్బరి సగం చిప్ప తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ధనియాలండి, ఇవి కూడా ఒక స్పూనున్నర. ఇవన్నీ బాగా వేగాలి. ఒకదాని వెంబడి ఒకటి వేసుకున్నాం, ఎందుకంటే ఒక్కొక్కటి కొంచెం లేటుగా వేగుతాయి, ఒక్కొక్కటి తొందరగా వేగుతాయి కదండి. అందుకని ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు, అంటే మీ కారానికి తగ్గట్టు అనమాట. అన్నీ ఒక్కసారి వేసుకుంటే కొన్ని మాడిపోతే కొన్ని వేగవు కదండి, అందుకని ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేయించుకోవాలి. అట్లాగే ఒక 7-8 మెంతి గింజలు. ఆ మెంతి గింజలు వేగిన ఫ్లేవరు చాలా బాగుంటుందన్నమాట దీంట్లోకి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కలర్ మారుతాయి అన్నమాట, గోల్డెన్ కలర్లోకి వస్తాయి. చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం, ఆరిపోతాయి అన్నమాట. ఇవి చాలా టేస్ట్గా బాగుంటుందండి, గొంతుకు కూడా చాలా మంచిది. మిరియాలు కదండి, చాలా బాగుంటుంది ఫ్లేవరు.
ఎప్పుడు ఒకటే ఇది కాకుండా మనం ఇట్లా వెరైటీ వెరైటీగా చేసుకుంటూ ఉంటే టేస్ట్లు కూడా చాలా బాగుంటాయి, తెలుస్తాయండి పిల్లలకి కూడా. ఇది వచ్చేసి ఇందులో ఉల్లి వెల్లుల్లి కూడా ఏం అవసరం లేదు. చూడండి, ఇది కూడా చక్కగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి, మిక్సీ వేసేసుకుందాం. ఇలా దీక్షలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏం చేయాలబ్బా అనుకోకుండా ఇలాంటివి వెరైటీగా చాలా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ వేసేసుకుందాం. మరీ మెత్తగా పౌడర్లా కాకుండా మరీ బరకగా కాకుండా మిక్సీ వేసుకుందాం. అట్లాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి కడిగి నానపెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఎక్కువ పులుపు పట్టదండి దీంట్లోకి, అందుకని చాలా కొంచెం నానబెట్టాను అనమాట. ఇప్పుడు కొద్దిగా నూనె వేసుకొని ఒక బాండిలోకి, అంటే గిన్నెలోకైనా పర్వాలేదు, ఒక కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే ఒక ఎండుమిరపకాయ వేయించుకొని ఇవి చిటపట్లాడిన తర్వాత మనం ఇంక వేసే తిరగమాత ఇదేనండి దీంట్లోకి, అందుకని ఇప్పుడే వేసేసుకోవాలి. కరివేపాకు, నెక్స్ట్ ఇంగువ కూడా వేసేసుకొని కొంచెం వేగించుకొని బాగా వేగిన తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న పప్పు ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. ముక్కల్ని చిదపద్దండి, ఊరికనే 2-3 సార్లు కలయపెడితే పప్పు అయితే మెత్తగా ఉడికిపోయింది కాబట్టి సరిపోతుంది. చిదిపితే మీకు ఇంకా పిండి పిండిలాగా ఉంటుందండి. అలా కాకుండా ముక్కలు ముక్కలుగా కొంచెం పంటి కింద తగులుతుంటే బాగుంటాయి అన్నమాట. ఇదిగో చూసారు కదా, అసలు పప్పు మనకి పప్పులు పప్పులాగా లేదు, చుక్కగా శుభ్రంగా ఉడికిపోయింది. దీంట్లోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఇలా కలయబెట్టుకొని పోసేసుకున్నాం అనుకోండి, ఇలా కొంచెం సేపు ఉడకాలన్నమాట. దీంట్లో ఇప్పుడు ఇందాక మనం కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలయబెట్టుకోవాలి. ఇందాక మనం తయారు చేసిన పొడి ఉంది కదండి, ఆ పొడి కూడా వేసేసుకోవాలన్నమాట. మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడి వేసే కొద్దీ ఏమవుతుందంటే వేసిన తర్వాత ఇది బాగా ఉడుకుతూ ఉంటుంది కదండి, ఉడికే కొద్దీ గట్టి పడుతూ ఉంటుందన్నమాట. మనం అందులో పచ్చిశనగపప్పు, బియ్యం ఇవన్నీ వేసాం కదా, మీకు డౌట్ రావచ్చు ఒకసారి ఇలా వేయించుకోవటం కాకుండా మనం పొడిగా వేసుకుంటే ఎలా ఉంటుంది అని. కానీ దీని టేస్ట్ దీనిదేనండి, దాని టేస్ట్ దానిదే. శనగపిండి, బియ్యపిండి అలా వేసుకోవచ్చు కదా అనుకుంటారు కదా, అలా వద్దు. ఇలా వేయించుకొని వేసుకుంటేనే ఈ మసాలా టేస్ట్ బాగుంటుందన్నమాట. చూసారు కదా, చింతపండు రసం కూడా పిండేసుకున్నాం. గోరు చింతపండు అంటారండి, ఇంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు దీంట్లోకి, వేస్తే బాగోదు.
ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ రాగానే ఆపేసుకోవటమే. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో, చాలా తొందరగా చేసేసుకోవచ్చు అండి. మీకు నచ్చిందండి? మీరు కూడా ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎట్లా ఉందనేది నాకు కామెంట్ రూపంలో తెలపండి. చాలా టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఆహా అద్భుతమేనండి. ఇంకా ఇంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లాగే మీకు మరిన్ని వెరైటీలతో మీకు మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి. నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. చూసారా, ఇలా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత ఆపేసుకోవటమే, ఆపుకొని బౌల్లోకి తీసేసుకోవటమే. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చుతుంది ఖచ్చితంగా. వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, ఆహా అద్భుతమేనండి. ఇలా తోటకూర పొడికూర చేసుకున్నాను, వడియాలు వేసుకొని చూసారా, నెయ్యి వేసుకొని తింటున్నా అండి. సూపర్ అంటే సూపర్. Thank you అండి.